Hello friends, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు రెసిపీ వచ్చేసి మరమరాల లడ్డు అండి. దీన్నే మనం బొరుగుల లడ్డు అని కూడా పిలుస్తారు. ఇప్పుడు మనం ఈ మరమరాల లడ్డూని స్వీట్ షాప్లో టేస్టీగా పర్ఫెక్ట్గా ఏ విధంగా తయారు చేసుకోవాలి ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మనం ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు మరమరాలను తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో మరమరాలను వేసుకొని మంట లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక టూ మినిట్స్ వరకు వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. మనకి ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం వీటిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో హండ్రెడ్ గ్రామ్స్కి మరమరాలకి ఒక two fifty two hundred grams వరకు బెల్లంని తీసుకొని అందులో ఒక అరకప్పు వరకు వాటర్ పోసుకొని బెల్లంని కరిగించుకోవాలి. బెల్లం కరిగినాక అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని పాకం వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ పోసుకొని మనం పాకం అందులో కొంచెం వేసుకొని పాకంని చెక్ చేసుకోవాలి. మనకి ఈ విధంగా ముద్దగా వస్తే సరిపోతుందండి పాకం. మనకి పాకం వచ్చినట్టే. ఇప్పుడు అందులో మరమరాలని వేసుకోవాలి. వేసుకొని పాకం మొత్తం మరమరాలకి పట్టేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం లడ్డూలను చుట్టుకోవాలి. చల్లగా అయినాక మనకి అంత మంచిగా రావండి లడ్డూలు. కొంచెం చెయ్యి తడి చేసుకొని ఈ విధంగా మనం లడ్డూలని చుట్టుకోవాలి. ఈ విధంగా మనం మరమరాల లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఇంట్లోనే స్వీట్ షాప్ లాంటి టేస్టీతో టేస్ట్ ఎంతో టేస్టీగా ఈ మరమరాల లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు కాబట్టి మనకు మనం ఇంట్లోనే వాళ్ళకి ఈజీగా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి. ఈ విధంగా పర్ఫెక్ట్ కొలతలతో మనం ఈ మరమరాల లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.